ఈ వీడియో మీ దృష్టికి ఇలా వర్గుగా పడటం కేవలం సంభవం కాదు. బ్రహ్మాండం మిమ్మల్ని ఏదో ఒక అజ్ఞాత కారణం, ఏదో ఒక లోతైన కోరిక, ఏదో ఒక అపూర్తి గుండెతోతల పిలుపుతో ఇక్కడికి తీసుకువచ్చింది. ఎందుకంటే ఈ ఒక్క వీడియో ద్వారా మీకొక అటువంటి సత్యాన్ని చెప్పబోతున్నాం. దాన్ని వినడానికి మీ గుండె బహుశా నెలల తరబడి, ఏమో సంవత్సరాల తరబడి ఎదురుచూస్తోంది. నా మాటలు జాగ్రత్తగా వినండి. ఈరోజు బ్రహ్మాండం మీతో ఒక చాలా పెద్ద విషయాన్ని చెప్పాలని కోరుకుంటోంది. మీ ప్రియుడు మీతో కలవాలని కోరుకుంటున్నాడు. అవును, బిల్కుల్ అతనే. అతను పేరు వినగానే మీ గుండె వేగంగా కొట్టుకునే ఆ వ్యక్తి. అతని జ్ఞాపకాలు మీ అర్ధరాత్రి సమయాల్ని కాంతితో నింపేవి. అతన్ని లేకుండా మీరు అపూర్తుల్లా అనిపించే ఆ వ్యక్తి. అతనిప్పటికీ మిమ్మల్ని అంతటికీ కోరుకుంటున్నాడు. మరిప్పుడు అతను మీ వద్దకు వచ్చేలా కోరుకుంటున్నాడు. మీరు ఆలోచిస్తున్నారు, ఇది నిజంగా నా కోసం బ్రహ్మాండం సందేశమా అంటూ. మరి నేను మీకు ఒక విషయం చెప్పేస్తాను. ఈ వీడియో మీ ముందు వచ్చినప్పుడు అది కేవలం సంభవం కాదు, అదొక దైవిక సూచన. ఇదే ఆ క్షణం, ఆ పలుకు మీ గుండె గుసగుసలాడుతూ ఎదురుచూస్తున్నది. ఇప్పుడు లోతుగా ఒక శ్వాస తీసుకోండి. ఎందుకంటే తదుపరి కొన్ని సెకండ్లలో చెప్పబోయే మాట మీ కళ్లలో జల్లులు తెప్పించవచ్చు. మరి మీకు నిజమైన విశ్వాసాన్ని కూడా ఇవ్వవచ్చు. అది మీ ప్రియుడు మీతో నిజంగా కలవాలని కోరుకుంటున్నాడు. అతని రాత్రులు ఇక మునుపటిలాగా లేవు. అతని ప్రతి సంతోషంలో మీ ముఖాన్ని వెతుకుతున్నాడు. మీ లేకుండా అతనికి తన జీవితం ఆగిపోయినట్టు అనిపిస్తోంది. మరి అతిపెద్ద విషయం, అతనిప్పుడు మీ వద్దకు తిరిగి రావడానికి మార్గాన్ని కనుగొన్నాడు. బ్రహ్మాండం అతన్ని మీ వద్దకు మళ్లీ మళ్లీ దోసివేస్తోంది. మీ వద్దకు సూచనలు పంపుతోంది. మీ వద్దకు ఆకర్షణ పెంచుతోంది. ఎందుకంటే ఇది కేవలం ఒక సంబంధం కాదు, ఇదొక దైవిక కనెక్షన్. మరిప్పుడు ఈ కనెక్షన్ను పూర్తి చేసే సమయం వచ్చేసింది. మీరు నిజంగా తెలుసుకోవాలనుకుంటే అతను మీ గురించి ఏమి భావిస్తున్నాడు, అతను మిమ్మల్ని ఎప్పుడు కలవబోతున్నాడు, బ్రహ్మాండం మీకు ఏ సూచనలిస్తోంది అంటే, నా మాట వినండి. ఈ వీడియోను ముగింపు వరకు చూడండి. ఎందుకంటే చివర్లో తెరుచుకునే రహస్యం మీ ఆలోచనల్ని మార్చేస్తుంది. మీ గుండె చెప్పుకుంటుంది, ఈ వీడియో నాకోసమే. ఈ వీడియో మీ దృష్టికి ఇలా పడటం బ్రహ్మాండం మీ గుండె గొంతుకను విన్నట్టు. అవును, ఆ గొంతు. మీరు కూడా కొన్నిసార్లు అర్థం చేసుకోలేని ఆ గొంతు. ఆ గొంతు చెప్పేది, నేనతన్ని లేకుండా అపూర్తిని, అతని వద్దకు. మరిప్పుడు బ్రహ్మాండం మీకు చెప్పబోతోంది, మీ ప్రియుడు మీతో కలవాలని కోరుకుంటున్నాడు. ఆలోచించండి, ఇది కేవలం సాధారణ సందేశం కాదు, ఇది ఆ అనబొగ్గు ప్రేమ లోతు. మీరు దాన్ని భావించారు, కాని మాటల్లో చెప్పలేదు. అతను ప్రతి క్షణం మిమ్మల్ని గుర్తు చేసుకుంటున్నాడు. అతని ఉదయాలు మీ లేకుండా అపూర్తి. అతని రాత్రులు మీ ఆలోచనలతో నిండి ఉన్నాయి. మరిప్పుడు అతని గుండె మీ వద్దకు తిరిగి రావాలని కోరుకుంటోంది.
కానీ ఇక్కడ ఒక విషయం అర్థం చేసుకోండి. ప్రేమ అంటే కేవలం కలవడం లేదా కలిసి ఉండటం కాదు. ప్రేమ అంటే అర్థం చేసుకోవడం, సహించడం, మరి అత్యంతంగా విశ్వాసం పెట్టడం. కాబట్టి బ్రహ్మాండం మీకు మళ్లీ మళ్లీ సూచనలు పంపుతోంది. కొన్నిసార్లు కలల రూపంలో, కొన్నిసార్లు ఆకస్మిక జ్ఞాపకాల ఝలకాల్లో, కొన్నిసార్లు ఆ పాత పాటలో. దాన్ని వినగానే మీ గుండె వణుకుతుంది. మరిప్పుడు ఈ సూచనలు మరింత స్పష్టంగా మారాయి. అతను మీ గురించి ఆలోచిస్తున్నాడు. మీ లేకుండా తన రోజులు గడపడమని కాదు అని కోరుకుంటున్నాడు. అతని ఆత్మ మీ సంబంధానికి వెతుకుతోంది. మీరు బహుశా ఆలోచిస్తున్నారు, నేనతన్ని తిరిగి పొందగలనా? మేము మళ్లీ ఆ లోతును భావించగలనా అంటూ. వినండి, బ్రహ్మాండం ఎల్లప్పుడూ మీతో ఉంది. అది మీ ప్రియుణ్ణి మీ వద్దకు లాగుతోంది. అది మీ మార్గాల్ని ఆ రెండు కోల్పోయిన ఆత్మలు చివరికి కలవడానికి మళ్లిస్తోంది. మరి మీకిప్పుడు కేవలం మీ గుండె గొంతుకను వినాలి. అతను మీతో కలవడానికి అడుగు వేసినప్పుడు మీకు సమయం ఒక్క క్షణంలో అంతా మారినట్టు అనిపిస్తుంది. అది ఆ దృష్టే, ఆ చిరునవ్వే మీ మనసులో ఎల్లప్పుడూ ప్రకాశించినది. కానీ గుర్తుంచుకోండి, ఈ కలయిక మార్గం సులభం కాదు. కొన్నిసార్లు ధైర్యాన్ని కోరుకుంటుంది, కొన్నిసార్లు మీ విశ్వాసాన్ని పరీక్షిస్తుంది. కానీ ప్రతి సూచన, ప్రతి ఆలోచన, ప్రతి అనుభవం కేవలం ఒకే విషయానికి మిమ్మల్ని తీసుకెళ్తాయి: మీ ప్రియుడు మీ వద్దకు తిరిగి రావడం.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సూపర్ చాట్ ఆప్షన్ ద్వారా మీరు మాకు డబ్బులు పంపి మా ఛానల్కు ఇంకా మంచి సపోర్ట్ అందించవచ్చు. ఇప్పుడు బ్రహ్మాండం మీకు ఇంకా చెప్పాలని కోరుకుంటోంది. మీరు మీ గుండెని తెరిచి మీ ప్రేమను అంగీకరించినప్పుడు, మీలోని అన్ని అనిశ్చితులను వదిలినప్పుడు, అప్పుడు అతను మీతో కలవడానికి ధైర్యం చేస్తాడు. గుర్తుంచుకోండి, ప్రేమ ఏమీ దూసుడు కాదు. అది వేగాన్ని కోరదు, సమయాన్ని కోరదు. కానీ వైఫల్యాలు ఉన్నా సత్యం ధైర్యంతో ముందుకు సాగుతుంది. మరి అతను మీ వద్దకు వచ్చినప్పుడు మీకు అంతా నక్షత్రాలు మీ పైన వంగి ఉన్నట్టు, బ్రహ్మాండం ఒక్కసారి చెప్పినట్టు ఇది సరైన సమయం అని అనిపిస్తుంది. కాబట్టి ఇప్పుడే సమయం. మీ గుండెను తెరవండి. మీలోని ప్రతి భావనను అంగీకరించండి. అతను మీ ముందు నిలబడినప్పుడు అతనికి మీరు సంవత్సరాల తరబడి సంగ్రహించిన అన్ని ప్రేమను అనుభవింపజేయండి. గుర్తుంచుకోండి, బ్రహ్మాండం కేవలం మీకోసం సూచనలు పంపుతోంది. మీ ప్రియుడిని మీ వద్దకు తీసుకురావడానికి కాదు, మీకు చూపించడానికి. సత్యప్రేమ ఎప్పటికీ కోల్పోదు, కేవలం ఎదురు చూస్తుంది. కాబట్టి నా ప్రియమైన వారా, మీరు నిజంగా భావిస్తున్నారా మీ ప్రియుడు మీ వద్దకు తిరిగి రావాలని కోరుకుంటున్నాడని? అంటే ఈ వీడియోను ముగింపు వరకు చూడండి. ఎందుకంటే తదుపరి కొన్ని సెకండ్లు మీ జీవితాన్ని మార్చవచ్చు. మీ ఆశలు, మీ విశ్వాసం, మీ గుండె అంతా మారవచ్చు. అవును, ఇది కేవలం మీకోసమే. ప్రతి పదం, ప్రతి సూచన, ప్రతి భావన మీ అనుభవం కోసమే రాసినవి. ఇప్పుడు జాగ్రత్తగా వినండి. మీరు ఈ వీడియోను చూస్తున్న క్షణంలో బ్రహ్మాండం మీ గుండె ప్రతి తోతలిని భావిస్తోంది.
అది తెలుసు మీలో ఎంత అలసట, ఎంత అపూర్తి కోరిక ఉందో. మరిప్పుడు అదే బ్రహ్మాండం మీకు ఈ సందేశాన్ని ఇస్తోంది. మీ ప్రియుడు మీ వద్దకు తిరిగి రాబోతున్నాడు. మీరు ఆలోచిస్తున్నారు ఇది ఎలా సాధ్యమంటూ. వినండి, ప్రేమ, బ్రహ్మాండ నియమాలు ఎల్లప్పుడూ ఒకేలా ఉంటాయి. గుండెలో సత్యమున్నప్పుడు, ఆత్మలో పిలుపున్నప్పుడు ఎలాంటి అడ్డంకి ఆ కలవడాన్ని ఆపలేదు. మీ ప్రియుడు మీ గురించి ఆలోచిస్తున్నాడు. ప్రతి ఉదయం మీ జ్ఞాపకంతో మేల్కొంటున్నాడు. ప్రతి రాత్రి మీ ఆలోచనల్లో మునిగిపోతున్నాడు. మీ లేకుండా అతని జీవితం అపూర్తి. మరి ఈ అపూర్తిత్వం అతన్ని మీ వద్దకు లాగుతోంది. కాని కోరిక మాత్రమే సరిపోదు. బ్రహ్మాండం చెప్తోంది, ఈ కలవడం మీలోని అన్ని సందేహాలు, భయాలను వదిలినప్పుడే సాధ్యం. మీ గుండె గొంతును విన్నప్పుడు, దాన్ని పూర్తిగా అంగీకరించినప్పుడు. ఇప్పుడు ఊహించండి, మీరిద్దరూ చివరికి కలిసిన ఆ క్షణాన్ని. మీ కళ్లలో అతని కళ్ళు, మీ పెదలపై ఆ చిరునవ్వు మీరు గుర్తు చేసుకున్నది, మీ గుండెలో ఆ వెచ్చదనం, సంవత్సరాల తరబడి మిమ్మల్ని లోపలి నుంచి కాల్చినది. కాని ఈ కలవడం కేవలం శారీరకం కాదు, ఇది భావనలు, ఆత్మ, శక్తి కలయిక. మీ ఇద్దరి ఆత్మలు కోల్పోయిన తోతలు మళ్లీ ఒకదానితో ఒకటి సమన్వయంలోకి వస్తాయి. బ్రహ్మాండ సూచనలు ప్రతి అడుగులో మీకు కనిపిస్తాయి. బహుశా మీరు ఆకస్మికంగా ఏదైనా పాటలో అతని జ్ఞాపకాన్ని కనుగొంటారు, లేదా ఏదైనా దృశ్యంలో అతని మూర్తి మీ ముందు వస్తుంది, లేదా కలల్లో అతను మీతో నిలబడి ఉంటాడు. ఈ సూచనలు కేవలం ఇది చూపించడానికి, అతను మీ వద్దకు తిరిగి రాబోతున్నాడని. కాని ఇక్కడొక హెచ్చరిక కూడా. ఈ కలవడం మీలో పాత గాయాలు, బాణాలు, విశ్వాసఘాతాన్ని వదిలినప్పుడే పూర్తిగా సుఖకరంగా ఉంటుంది. మీలో కోపం, ఈర్ష్య, సందేహం ఉంటే ఈ కలవడం అపూర్తిగానే ఉంటుంది. కాబట్టి బ్రహ్మాండం చెప్తోంది, స్వచ్ఛ హృదయంతో స్వాగతించండి. మీలోని అన్ని ప్రతికూలతలు, భయాలను వదిలేయండి. మీ ప్రియుడు మీకు వచ్చేటప్పుడు మీరు దాన్ని హృదయంతో అంగీకరించినట్టే అతను వస్తాడు. ఇప్పుడు శ్రద్ధ పెట్టండి, అతను మీ వద్దకు వస్తున్నాడు. కానీ మీరు కూడా సిద్ధంగా ఉండాలి. మీరు మిమ్మల్ని తెరవాలి, మీ భావనలను బయటపెట్టాలి. అతను మీ ప్రేమను పూర్తిగా భావించగలడు. ఊహించండి, అతని మొదటి పదం, అతని మొదటి చిరునవ్వు, అతని మొదటి తాకిడు. మీలో ఒక కొత్త ప్రపంచం మేల్కొంటుంది. అలాంటి ప్రపంచం ప్రేమ, అర్థం, విశ్వాసం మాత్రమే ఉండేలా. అక్కడ ఎట్టి దూరం, గొడవలు, భయాలు ఉండవు. మరి బ్రహ్మాండం దీన్ని నిర్ధారించడానికి మీరిద్దరూ సరైన సమయంలో సరైన చోట కలవాలని. ఇది సంభవం కాడు, ఇది భాగ్య ప్రణాళిక. మీ ప్రియుడు మీ వద్దకు తిరిగి రావాలని కోరుకుంటున్నాడు. మరి ఈ తిరిగి రావడం మీ గుండె, ఆత్మ సిద్ధతపై ఆధారపడి ఉంది. ఇప్పుడు లోతుగా ఒక శ్వాస తీసుకోండి. భావించండి,
ఎన్నిసార్లు మీరు అతని జ్ఞాపకంలో కన్నీళ్లను దాచారు? ఎన్నిసార్లు మీ గుండె అతని వద్దకు లాగింది? మరిప్పుడు బ్రహ్మాండం మీకు ఈ అవకాశాన్నిస్తోంది అతన్ని తిరిగి పొందడానికి. కానీ గుర్తుంచుకోండి, ఈ కలవడం కేవలం శారీరకం కాదు, ఇది ఆధ్యాత్మిక, భావోద్వేగ, దైవికమైనది. మీ ప్రియుడు తిరిగి రావడం అంటే మీ ఆత్మ, అతని ఆత్మ మళ్లీ ఒక్కటవుతున్నాయి. ఇది బ్రహ్మాండం ఇంతకుముందు నిర్ణయించిన కలవడం.
కాబట్టి అతను నీ ముందు వచ్చినప్పుడు మీకు నక్షత్రాలు మీ పైన వంగినట్టు, బ్రహ్మాండం చెప్పినట్టు ఇది సరైన సమయం, సరైన పలుకు అని అనిపిస్తుంది. ఈ సమయాన్ని భావించండి. మీ కళ్ళు మూసుకోండి. మీ గుండె గొంతును వినండి. అతని ప్రేమను భావించండి. ఎందుకంటే ఇది కేవలం మీకోసమే. ప్రతి సూచన, ప్రతి సందేశం, ప్రతి భావన బ్రహ్మాండం మీ అనుభవం కోసమే పంపింది. ఇప్పుడు ధ్యానంగా వినండి. మీరు ఈ వీడియో భాగాన్ని చూస్తున్న క్షణంలో బ్రహ్మాండం మీ గుండె ప్రతి తొతలిని చదువుతోంది. అది తెలుసు మీరు సంవత్సరాల తరబడి అతని ఎదురుచూశారని. అది తెలుసు మీ గుండె అతని జ్ఞాపకంలో ఎప్పుడూ ఏదుకున్నదో. మరిప్పుడు బ్రహ్మాండం మీకు ఈ సూచనిస్తోంది. మీ ప్రియుడు ఇప్పుడు మీ వద్దకు తిరిగి రాబోతున్నాడు. ఆలోచించండి, ఇది కేవలం సంభవం కాదు. ప్రతి స్మృతి, ప్రతి కళ, ప్రతి పాత జ్ఞాపకం మీరు అతనితో కలిపినవి అవి సూచనలు, ఈ క్షణం రాబోతోందని. బ్రహ్మాండ సూచనలు మీరు ఇటీవల భావించి ఉండవచ్చు. ఆకస్మికంగా కొన్ని పరిస్థితులు మారుతున్నాయి. బహుశా మీరు అతని జ్ఞాపకంలో ఏదైనా పాట విన్నారు, లేదా ఏదైనా చోట అతని పేరు మీ ముందు వచ్చింది, లేదా కలల్లో అతని ముఖం మీతో కనిపించింది. ఈ సూచనలు కేవలం మీకు సిద్ధం చేయడానికి, మీ ప్రియుడిని మీ వద్దకు లాగడానికి సమయమిప్పుడు సరైనది. కానీ అతి ముఖ్యమైనది మీ సిద్ధత. బ్రహ్మాండం చెప్తోంది, మీ భయాలు, సందేహాలు, పాత గాయాలను వదిలినప్పుడే మీ కలవడం పూర్తిగా సుఖకలంగా, దైవికంగా ఉంటుంది. మీ ప్రియుడి భావనలు, అతను మీ గురించి ఆలోచిస్తున్నాడు. ప్రతిరోజు, ప్రతి క్షణం మీ జ్ఞాపకం అతన్ని చుట్టుముట్టుతోంది. అతనిలో ఒక అపూర్తి కథ ఉంది, ఒక ఖాళీ, దాన్ని కేవలం మీరే పూర్తి చేయగలరు. అతను తన మనసులో మళ్ళీ మళ్ళీ ఈ ప్రశ్న అడుగుతున్నాడు, నేను ఆమెను తిరిగి పొందగలనా? మరి బ్రహ్మాండం అతనికి మళ్ళీ మళ్ళీ ఈ సూచన ఇస్తోంది, అవును, ఆమె వద్దకు తిరిగి రావచ్చు. ఇది భావోద్వేగ, ఆధ్యాత్మిక, దైవికమైన కలవడం. ఎందుకంటే ప్రేమలో కేవలం సత్యం, విశ్వాసం మాత్రమే మార్గదర్శకులు. కలవడం సరైన సమయం. బ్రహ్మాండం ఇంకా చెప్తోంది, మీ ప్రియుడు తిరిగి రావడం ఏ సమయం, తేదీపై ఆధారపడి ఉండదు. కాబట్టి భక్తులారా, మా యూట్యూబ్ ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సూపర్ చాట్ ఆప్షన్ ద్వారా మీరు మాకు డబ్బులు పంపి మా ఛానల్కు ఇంకా మంచి సపోర్ట్ అందించవచ్చు. మరి కామెంట్ బాక్స్లో thank you universe, Har Har Mahadeva అని తప్పకుండా రాయండి.